మూగజీవాలు కబేళాలకు తరలించిన ముఠా సిక్కోలు జిల్లా అడ్డాగా మారుతోంది. జిల్లాలో పశువుల అక్రమ రవాణా జోరుగా సాగుతున్న నేపథ్యంలో వారాంతపు సంతలను ఆదాయ వనరులుగా మార్చుకుని అక్రమార్కులు రెచ్చిపోతున్నారు. దీని వెనుక ప్రధాన రాజకీయ పార్టీ నేతలు, పోలీసులు, పశుసంవర్ధక శాఖ అధికారులు ఉండడం గమనార్హం. మూగజీవాలను దళారుల సాయంతో తరలిస్తూ లక్షలు వెనకేసుకుంటున్నారు. నిబంధనలకు విరుద్ధంగా అక్రమ రవాణా చేస్తూ రాత్రికి రాత్రే జిల్లా సరిహద్దులు దాటించేస్తున్నారు. దారి పొడవునా కనిపించిన అధికారుల చేతులు తడుపుతూ తమ దారికి అడ్డు రాకుండా వ్యాపారులు మార్గం సుగమం చేసుకుంటున్నారని ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షులు శ్రీనివాస్ సరస్వతి స్వామి ఆధాన్ టీవీ ఛానల్కి తెలియజేశారు.
పశువుల అక్రమ రవాణా అయితే యథేచ్ఛగా సాగుతుంది. హిందువులు ఎంతో అంటే దైవంగా కొలుస్తున్న ఈ ఆవుల్ని కొంతమంది కేటుగాళ్ళు అయితే కబేళాలకు తరలిస్తారని చెప్పొచ్చు. అయితే దీనిపై మాట్లాడేందుకు మనతో పాటు సాధు సంఘం అధ్యక్షులైనటువంటి శ్రీనివాస్ సరస్వతి మనతో పాటు ఉన్నారు. ఆయన్ని అడిగి మరికొంత సమాచారం దీనిపై తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సార్ చెప్పండి. స్వామి, ఈ యొక్క ఆవులు తరలించిన నేపథ్యంలో srikakulam జిల్లా నుంచే దాదాపుగా రాష్ట్రంలో కూడా దాటిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీన్ని అరికట్టే పరిస్థితుల్లో మీ యొక్క సాధు సంఘం ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది?
చాలా సంతోషం అండి. మన Aadhan ఛానల్ ద్వారా ఎన్నో హిందువుల్ని చైతన్య పరిచే కార్యక్రమాలు మీరు చేపడుతున్నారు. ఆలయాలు, గోవులు, ఆలయ భూములు, చాలా సంతోషమే. మన ఆదాన్ ఛానల్కి ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు సాధు పరిషత్ తరఫున తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మన హిందువులు గోవుని ఒక దేవతగా మనం కొలుస్తాం. గోవుని పూజిస్తే 3 కోట్ల దేవతల్ని పూజించిన ఫలితం వస్తుంది. అంత గొప్పది గోమాత. కాబట్టి ఒక దేవాలయం ప్రతిష్ఠ అయితే గోవు ఉండాలి, ఒక గృహప్రవేశం జరిగితే గోవు పాదం పెట్టాలి, ఒక పితృదేవతలు చనిపోతే వాళ్ళకి శ్రాద్ధ కర్మలు చేయాలంటే గోదానం చేయాలి. అసలు గోవు లేకుండా యజ్ఞము లేదు, గోవు లేకుండా గుడి లేదు, గోవు లేనిదే గోవిందుడు లేడు.
దళారులు జిల్లాలో పలు గ్రామాల్లో తిరుగుతూ రైతుల వద్ద తక్కువ ధరకు చిన్న దూడలు, ఆవులు, ఎద్దులు, గేదెలను కొనుగోలు చేస్తారని బుడుమూరు, చింతడ, రావడ వారాంతపు సంత ముందు రోజు సంతకు సమీపంలోని రహస్య ప్రాంతాల్లో వీటిని ఉంచి వ్యాన్లు, లారీలు, ఇతర వాహనాల్లో ఎక్కించి హైదరాబాద్, మహారాష్ట్ర, కర్ణాటక, పశ్చిమ బెంగాల్ వంటి రాష్ట్రాల్లోని కబేళాలకు చేరవేస్తున్నారు. శ్రీనివాసానంద స్వామీజీ ఈ విషయంపై మండిపడ్డారు. ఇదే విధంగా మూగజీవాలను కబేళాలకు పోతుంటే రాబోయే రోజుల్లో వచ్చే తరం పిల్లలకి గోవులు అంటే గూగుల్లో వెతుక్కునే పరిస్థితి వస్తుందంటూ స్వామి అన్నారు. ఇప్పటికైనా గోవులను తరలిస్తున్న వారిపైన ప్రభుత్వం స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
జిల్లాలో గోవుల అక్రమ వ్యాపారానికి సంతలే కీలక భూమిక పోషిస్తున్నాయి. కవిటి, కంచిలి, అంబుగ, జలుమూరు, బుడమూరు, చింతాడ, నేరడవలస, కందివలస సంతల నుంచి రవాణా ఎక్కువగా సాగుతోంది. వీటి నుంచి వారానికి సగటున 1000కి పైగా పశువులు కబేళాలకు తరలి వెళ్తున్నాయి. వీటి అక్రమ రవాణాలో నెలకు 5 కోట్ల వరకు వ్యాపారం సాగుతున్నట్టు అంచనా. పోలీసు, రెవెన్యూ, ఆర్టీఓ అధికారుల పర్యవేక్షణే లేదు. దీనికి తోడు ఈ వ్యాపారానికి అడ్డు రాకుండా పెద్ద మొత్తంలోనే ముడుపులు అందుతున్నట్లు విమర్శలు గుప్పుమంటున్నాయి. ఇప్పటికైనా ఈ మాఫియాను ప్రభుత్వం కట్టడి చేయాలని, లేకపోతే రాబోయే రోజుల్లో గోవులు కనుమరుగవుతాయని చెప్పారు. ఈ విషయంపై గోశాల నిర్వాహకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.